జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం ఇరవై తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషములకు. తిథి పంచమి ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషముల వరకు, తదుపరి సప్తమి. నక్షత్రం పూర్వాషాఢ తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు, తదుపరి ఉత్తరాషాఢ. కరణం తైతుల ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషముల వరకు, తదుపరి గరజి సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషముల వరకు, తదుపరి వణి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. యోగము సిద్ధము రాత్రి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషం వరకు, తదుపరి సాధ్యము. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషం నుంచి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషం వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషం నుంచి పన్నెండు గంటల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషం నుంచి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషం నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషం వరకు, తదుపరి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషం నుంచి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషం వరకు. శుభగడియలు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు. విజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషం నుంచి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.